ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏ రాష్ట్రానికి సంబంధించి గుడ్ న్యూస్ చెప్పారు ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనం పెన్షనర్లకు ఉద్యోగులకు సంబంధించి కరువు భత్యం ఏదైతే ఉందో DA కావచ్చు, కరువు ఉపశమనం డిఆర్ను పెంచినట్లు అధికార ప్రకటన వెల్లడించింది. కొత్త మార్గదర్శకాలు అనుగుణంగా 2024 జూలై 1 నుండి ప్రస్తుతం ఏదైతే వరకు ఉన్న 50% డిఏను 53%కి, అలాగే పునర్విభజనకు ముందున్నటువంటి డిఆర్ను 239% నుంచి 246%కి పెంచింది. ఈ విషయాన్ని ఆర్థిక శాఖ సర్క్యులర్లో కూడా అధికార ప్రకటన తెలియజేసింది అనమాట. అంటే ఎక్కడంటే సిక్కిం ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకైతే గుడ్డు చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. ఇక కేంద్ర ప్రభుత్వ పెన్షన్లకు సంబంధించి ముఖ్యమైన వార్త వెలువడ్డాయి అనమాట. పదవీ విరమణ చేసిన వారికి అదనపు పెన్షన్ కోసం కనీస వయసు అర్హతను తగ్గించే ప్రణాళిక లేవని కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. అదనపు పెన్షన్ పొందేందుకు కనీస వయసు 80 సంవత్సరాలుగానే ఉంటుందని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక లోక్సభలో అడిగిన ఈ ప్రశ్నకు ప్రభుత్వం సమాధానం ఇస్తూ ఈ పరిమితి 65 సంవత్సరాలకు పెంచే ప్రతిపాదన ఉందని, కానీ దానికి ఆమోదం లభించలేదని తెలిపిందనమాట. పార్లమెంటు స్టాండింగ్ కమిటీ సిఫారసు చేసిన విధంగానే వయోపరిమితి 65 ఏళ్లకు తగ్గించే అయితే విషయాన్ని ప్రభుత్వం పరిశీలిస్తుందా, అలా అయితే ఆ విషయంపైన వివరాలు అందించాలని ఒక ఎంపీ అయితే అడిగారు. దీనికి సంబంధించి ప్రతిపాదిస్తూ ఆర్ఓసిపిసి సిఫారసు చేసిన విధంగా 80 ఏళ్ళు దాటిన తర్వాత 20%, 85 ఏళ్ళు దాటితే 30%, 90 ఏళ్ళు దాటితే 40%, 95 దాటితే 50%, ఇక 100 ఏళ్ళు దాటితే 100% అదనపు పెన్షన్ మొత్తాన్ని ప్రభుత్వం అయితే అందించబోతుంది. ఇక వృద్ధాప్య పెన్షన్ అవసరాలకు ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించి వయసుతో పాటు పెరుగుతాయి కాబట్టి వారికి మెరుగైన వైద్యం అవసరం అవుతుంది. ఇక ఆధారంగా ఈ నిర్ణయం అయితే తీసుకోబడుతుందని సో ఈ విధంగా అయితే చెప్పడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఉగాది కానుకగా ఒక DA ఇస్తుందా లేదా అనేది ఒక సస్పెన్స్ అయితే నెలకొందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఇది రెండు అంటే సిక్కిం అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంటే తెలుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో తెలంగాణలో ఇవైతే ఉపయోగపడతాయి కాబట్టి ఒక చిన్న లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే జరిగిందండి. ఏ చిన్న అప్డేట్ ఉద్యోగులకు సంబంధించి.